హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంగా మాతృభాష వికాసం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మాతృభాష వికాసం, ఇక వినండి. తెలుగుకు కొత్త వెలుగు. భిన్నత్వంలో ఏకత్వానికి నెలవైన భారతావనిలోని భాషలన్నీ మన ఘన వారసత్వానికి, సాంస్కృతిక వైవిధ్యానికి ప్రతీకలే. ఆయా సమాజాల అస్తిత్వ చిహ్నాలుగా, తరాల నడుమ విజ్ఞాన వారధులుగా భాషల ప్రాధాన్యం ఎనలేనిది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉగ్గుపాలతో అలబడే అమ్మ భాష మానవ మేధా సామర్థ్యాలకు సానపట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సమాజ ప్రగతికి ప్రాణావసరమైన సృజనాత్మక ఆలోచనలను అది పెంపొందిస్తుంది. అందుకే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు తమ సొంత భాషల పరిరక్షణకు నిబద్ధతతో కృషి చేస్తున్నాయి. నవతరానికి మాతృభాష తీయదనాన్ని రుచి చూపించేందుకు తపిస్తున్నాయి. తాజాగా తెలంగాణ ప్రభుత్వం అలాంటి ప్రశంసనీయ ముందడుగు వేసింది. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ వంటి అన్ని బోర్డుల పరిధిలోని బడుల్లో 9వ, 10వ తరగతుల్లోనూ ఒక సబ్జెక్టుగా తెలుగును తప్పనిసరిగా బోధించాలని ఆదేశించింది. సహర్షంగా స్వాగతించాల్సిన ఉత్తర్వులు ఇవి. తెలుగేతర విద్యార్థుల కోసం తెలంగాణ విద్యాశాఖ సులభ శైలిలో వాచకాన్ని సిద్ధం చేయడము అభినందనీయం. పిల్లలందరూ తేట తెలుగును సులువుగా నేర్చుకునేందుకు అది తోడ్పడుతుంది. అమ్మ భాషలో చదువు వల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం, స్వీయ వ్యక్తీకరణ సామర్థ్యం పెరుగుతాయని పలు అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. సొంత భాషలో చదువుకునేవారు నైపుణ్యాలను త్వరగా ఒడిసిపట్టగలరని యునెస్కో ఘంటాపదంగా చెబుతుంది. కానీ దేశీయంగా అన్య భాషల్లో చదువుల వల్ల చిన్నారులు పాఠ్యాంశాలను బట్టి కొట్టాల్సి వస్తుంది.
పిల్లల ఉజ్వల భవితకు, దేశాభివృద్ధికి అది చేటు చేస్తుంది. చైనా, జపాన్, రష్యా, దక్షిణ కొరియాలతో పాటు ఐరోపా దేశాలు ఎన్నో కేజీ నుంచి పీజీ వరకు స్థానిక భాషల్లోనే చదువు చెబుతూ అన్ని రంగాల్లో దూసుకుపోతున్నాయి. అందుకే పాఠశాల స్థాయిలోనే కాకుండా ఇంజనీరింగ్, మెడిసిన్ లాంటి వృత్తి విద్యా బోధన వాటిని సైతం ప్రాంతీయ భాషల్లో సాగాలి అని కేంద్రం ఆకాంక్షిస్తుంది. అన్ని స్థాయిల పాఠ్యపుస్తకాలను స్థానిక భాషల్లోకి తీసుకొచ్చేందుకు పరిశ్రమిస్తుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా మాతృభాషా మాధ్యమంలో విద్యా బోధనను విరివిగా ప్రోత్సహించాలి. సంబంధిత విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వాలి. జనజీవనం సౌకర్యవంతం కావాలంటే పాలన, న్యాయ రంగాల్లోనూ ప్రాంతీయ భాషలకు పట్టం కట్టాలి. భాషాపరమైన అడ్డంకుల వల్లే అత్యధిక శాతం పౌరులకు న్యాయ కార్యకలాపాలు కొరుకుడు పడడం లేదు. సామాన్యులకు సరైన న్యాయం చేకూరాలంటే జిల్లా స్థాయి వరకు అన్ని కోర్టుల్లో ప్రజల భాషనే వినియోగించాలి. ప్రజలను అధికంగా ప్రభావితం చేసే సర్కారీ జీవోలు, చట్టాలు ఎక్కువగా ఆంగ్లంలోనే వెలువడుతున్నాయి. సమాజంలో అవినీతి, అక్రమాలను కొంతమేర నిరోధించాలన్నా, జన జీవితాల్లో గుణాత్మక మార్పు సాకారం కావాలన్నా రాష్ట్ర సచివాలయం నుంచి గ్రామ పంచాయతీ వరకు అమ్మ భాషలోనే అన్ని కార్యకలాపాలు సాగాలి. ఇందులో భాగంగా ప్రభుత్వ ఆఫీసులన్నింటిలో మరాఠీనే వినియోగించాలని ఇటీవల మహారాష్ట్ర సర్కారు ఆదేశించింది. ప్రభుత్వ ఉత్తర్వులను తెలుగులో కూడా విడుదల చేయాలన్న ఏపీ ప్రభుత్వ నిర్ణయము హర్షణీయం. అన్ని రంగాల్లో అమ్మ భాషను వికసింపజేసేందుకు, తద్వారా మెరుగైన సమాజ నిర్మాణం కోసం ఉభయ తెలుగు రాష్ట్రాలు పోటీ పడాలి అంటూ మాతృభాషా వికాసం అనే ఈ అంశాన్ని ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఒక మాతృభాషాభిమానిగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.